Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. పుర్వర్ గారు బిఎస్ఎన్ఎల్, ఎంటీఎన్ఎల్, బీబీఎన్ఎల్ ఈ మూడిటికి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్న, సిఎండిగా ఉన్న శ్రీ పుర్వర్ గారు జూలై 2019 నుంచి దాదాపు 5 సంవత్సరాల కాలం పాటు ఫైనాన్స్ నుంచి వచ్చిన వ్యక్తిని బిఎస్ఎన్ఎల్కి సిఎండిగా మొట్టమొదటిసారి నియమించారు. ఆయనకి నిజానికి ఆయన రిటైర్మెంటు 2025 జూలై దాకా ఉంది. అయితే ఆశ్చర్యకరంగా ఆయనకి ఎక్స్టెన్షన్ ఇవ్వటానికి కేంద్ర ప్రభుత్వం నిరాకరించి 14/7/2024 వరకు ఆయన సేవలని క్లోజ్ చేస్తూ, అంటే సిఎండిగా ఆయన నియామకాన్ని ఎక్స్టెండ్ చేయకుండా రాబర్ట్ జెరార్డ్ రవి అనే ఐఏఎస్ ఐటీఎస్ ఆఫీసర్ని 6 నెలల కాలానికి 14/1/2025 వరకు తాత్కాలిక సిఎండిగా అపాయింట్మెంట్ కమిటీ ఆఫ్ క్యాబినెట్, జనరల్గా ప్రభుత్వ రంగ సంస్థలకి, కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలకి సిఎండిగా అపాయింట్ చేసే ప్రక్రియని అపాయింట్స్ కమిటీ ఆఫ్ క్యాబినెట్ చూస్తుంటుంది. వాళ్ళు 6 నెలల కాలానికి పాండిచ్చేరిలో ఇంజనీరింగ్ విభాగంలో గోల్డ్ మెడలిస్ట్ అయిన రాబర్ట్ జెరార్డ్ రవి అనే ఆయనని సిఎండిగా నియమించడానికి చేశారు. ఈయన ఎంబీఏ చేశారు. తర్వాత మనకు ఈబీ ఇన్ఛార్జిగా బిఎస్ఎన్ఎల్లో పనిచేశారు. తర్వాత చీఫ్ టెక్నాలజీ ఆఫీసర్గా తమిళనాడు స్టేట్ గవర్నమెంట్కి సలహాదారుడుగా, సాంకేతిక సలహాదారుడుగా పనిచేశారు. అలాగే ఉగాండా ప్రభుత్వంలో ఆ ప్రభుత్వానికి, ఉగాండా ప్రభుత్వానికి సలహాదారుగా ఉన్నారు. తర్వాత టీసీఐఎల్, ట్రాయిలో వివిధ విభాగాలలో ఉన్నారు. టెలికాం రెగ్యులేటరీ అథారిటీ ఆఫ్ ఇండియాలో స్టాండర్డ్స్ అండ్ రీసెర్చ్ అండ్ ఇన్నోవేషన్ విభాగంలో ప్రస్తుతం హోదా నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి వాల్యూ యాడెడ్ సర్వీస్ ఏవైతే ఉన్నాయో ఆ విభాగంలో కూడా పనిచేశారు ఈయన. గ్రీన్ టెలికము, క్లౌడ్ కాంపౌండింగు ఇటువంటివి చేశారు. అడిషనల్ జిఎం ఈబీ విభాగానికి బిఎస్ఎన్ఎల్లో పనిచేశారు. 22 ఏళ్ల సర్వీస్ ఉంది. ఇందాకే చెప్పినట్టుగా ఇంజనీరింగ్ విభాగంలో పాండిచ్చేరి యూనివర్సిటీ నుంచి గోల్డ్ మెడల్ సాధించిన వ్యక్తి.
అయితే ఇక్కడ రెండు విషయాలని మనం పరిగణనలోకి తీసుకోవాల్సింది. జనరల్గా గతంలో సిఎండీలు కంటిన్యూ అవుతున్నప్పుడు వాళ్ళ రిటైర్మెంట్ వరకు కొనసాగిన సందర్భాలే ఎక్కువగా చూసాం. అయితే సర్వీసు ఉన్నా కూడా ఎక్స్టెన్షన్ ఇవ్వకుండా తిరిగి పాత ప్లేస్లోకి పంపించే ఉదాహరణని ఇప్పుడే చూస్తున్నాం. రెండు, ఇంతకుముందు గతంలో ఏం చేశారు, మెంబర్ సర్వీసెస్, డైరెక్టర్ హెచ్ఆర్ ఇటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇన్ఛార్జ్గా లేచి appointment committee of cabinet regular సిఎండీలను ఎవరన్నా వేస్తే వాళ్ళ ప్లేస్లో ఉండేవారు. అప్పటిదాకా తాత్కాలికంగా బిఎస్ఎన్ఎల్లో ఉన్న అధికారులని ఆ ఇన్ఛార్జిగా చూసుకోవటానికి వేసేవాళ్ళు. మొట్టమొదటిసారిగా అపాయింట్మెంట్ కమిటీ ఆఫ్ క్యాబినెట్ తాత్కాలిక సిఎండిగా కూడా వాళ్లే అపాయింట్మెంట్ సెలెక్ట్ చేసి చేశారు. మేబీ ఇది రెండు కారణాల వల్ల అయి ఉండొచ్చు అని అనుకోవాలి. ఏంటంటే మేనేజ్మెంట్ కమిటీలో డేటా బ్రీచ్ ఏదైతే జరిగిందో, డేటా బ్రీచ్ అంటే బిఎస్ఎన్ఎల్కు సంబంధించిన వినియోగదారుల సమాచారం అంతా ఈ 4G technology వాడే సాంకేతిక పరిజ్ఞానాల పరికరాల ద్వారా ఏవైతే దిగుమతి చేసుకున్నారో ఆ పరికరాల ద్వారా చోరీ జరిగింది, ఆ సమాచారాన్నంతా చోరీ చేశారు అని వచ్చిన తర్వాత డేటా మొత్తం పోతే, వినియోగదారుల డేటా పోతే ఎలా? ఇది మొదటిసారి కాదు, 2 సార్లు 3 సార్లు జరిగిందని చెప్తున్నారు. కాబట్టి దీనికి ఈ పరికరాల దిగుమతికి ఎవరైతే బాధ్యత వహిస్తారో వాళ్ళందరి మీద విచారణ జరిపించాలా అని చెప్పి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించి చీఫ్ విజిలెన్స్ కేంద్ర నిఘా విభాగానికి సంబంధించిన వాళ్ళ సలహా కూడా తీసుకుంది. వీళ్ళు ఏ అయితే ఛార్జెస్ మీద ఎంక్వైరీ చేయాలనుకున్నారో దాదాపు 10 మంది ఉన్నతాధికారులు బోర్డులో, మేనేజింగ్ బోర్డులో ఆ రోజు ఉన్న ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలు తీసుకుంటారు అని చెప్పారు. అందులో కేంద్ర విజిలెన్స్ విభాగానికి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్కి ఆల్రెడీ ఈ ఛార్జ్షీట్లు పంపించారని, ఆయన దగ్గర నుంచి అనుమతి రాగానే ఛార్జ్షీట్లు సర్వ్ చేస్తారు అనేది ఒక వార్త. అయితే ఇది ప్రొసీజర్కు సంబంధించిన విభాగమైన జనరల్గా ఒకసారి ఎంక్వైరీ ఆదేశించి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ అప్రూవ్ చేస్తే సేమ్ పోస్ట్లో కొనసాగటం ఉండదు. రూల్ ప్రకారం ఆ సీట్లో ఉండకూడదు, మార్చాలి. కాబట్టే ఈయన పురవర్ గారికి ఎక్స్టెన్షన్ రాలేదు అని చెప్పి ఇంకా 1 ఇయర్ సర్వీస్ ఉన్నా కూడా ఆయనకి ఎక్స్టెన్షన్ అందుకే ఇవ్వలేదు అనేది ఒక కీలకమైన అంశం.
4G సర్వీసుల నెట్వర్క్ బలోపేతం చేయటానికి టవర్ల కన్స్ట్రక్షన్ జరుగుతున్న సమయంలో 4G data వినియోగదారుల 4G అప్గ్రేడేషన్కు సంబంధించిన చర్యలు కొనసాగుతుండగా టారిఫ్లు పెరుగుతున్నాయి. టారిఫ్లు ప్రైవేట్ టెలికాం కంపెనీలు పెంచిన నేపథ్యంలో పోర్టింగ్లు అంటే మళ్ళీ బిఎస్ఎన్ఎల్కి వచ్చే ఘర్వాపసి ద్వారా ఇప్పటికే కొన్ని లక్షల మంది బిఎస్ఎన్ఎల్ సిమ్ములు ఎక్కువగా మళ్ళీ తీసుకుంటున్నారు అని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ వార్తలు రావటం వల్ల బిఎస్ఎన్ఎల్కి ఏమన్నా మళ్ళీ ప్రాబ్లం వస్తుందా అని ఒక ఉన్నతాధికారి, రిటైర్ అయిన ఒక చాలా పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తి నా దగ్గర అనుమానాలు వ్యక్తం చేశారు. ఇందులో కూడా కాన్స్పిరసీ ఉండే అవకాశం ఉంది ధారణ. ఎందుకనంటే బిఎస్ఎన్ఎల్లో 4G మొత్తం డేటా అంతా పోయిందంటారా, డేటా మొత్తం పోతే ఎట్లా, మన అకౌంట్లు కూడా పోతాయేమో అనేంత అనుమానం వచ్చేలాగా ఈ ప్రక్రియ చేస్తున్నారు ఒకటి. రెండోది, అసలు 4G 2020లో మొట్టమొదటిసారిగా టెండర్ కాల్ఫార్ చేసినప్పుడు 4 ఏళ్ల క్రితం దాదాపు ఈ కంప్లైంట్స్ కమిటీ ఏదైతే ఉందో కేంద్ర విభాగానికి, విజిలెన్స్ విభాగానికి 4,400 కంప్లైంట్ వచ్చినప్పుడు పుర్వర్ గారే మామూలుగా ఆత్మనిర్భర్ భారత్లో ప్రోగ్రాంలో భాగంగా సగం దాదాపు ఎక్విప్మెంట్లో సగము ఇండియన్ మేడ్ చేసుకోండి, సగము ఫారిన్ నుంచి దిగుమతి చేసుకుంటాం ఎక్విప్మెంటు, ఆ సగం ద్వారా మేము 4G network expansion complete చేసుకుంటాం, మీరు భారతదేశంలో తయారైన 4G network, 4G equipment, 4G సాంకేతికత డెవలప్మెంట్ చేసిన తర్వాత ఆ ప్రక్రియను కొనసాగించవచ్చు అని లెటర్ రాస్తే, లేదు లేదు కంప్లీట్ భారతీయ సాంకేతికతతోనే ఇది జరగాలి అని అనేక రకాలైన శక్తులు అడ్డం పడి ఈ ఎక్స్పాన్షన్ జరగకుండా చూశారు. కాబట్టి బ్లేమ్ అనేది ఒకరి మీదకి నెట్టడం కరెక్ట్ కాదు అని ఉన్నతాధికారులు ఒకరిద్దరు నాతో అన్నారు. సరే, వాళ్ళు ఉన్నతాధికారులు అధికారులను సపోర్ట్ చేసుకుంటారా అన్న విషయం పక్కన పెడితే, విఆర్ఎస్లో వెళ్ళిన చాలామంది అసలు చాలా పెద్ద సంతోష పడినట్లుగా, ఎలా జరుగుతుందో చూశారు కదా అన్నట్లుగా బిహేవ్ చేశారు చాలామంది నాతో మాట్లాడినప్పుడు. ఏది ఏమైనా పుర్వర్ గారి గురించిన చర్చ ఇది కాదు కాబట్టి కొత్త సిఎండి గారు రాబర్ట్ జెరార్డ్ రవి అన్న ఆయన సాంకేతిక అంశాలలో చాలా ఉన్నతమైన నాలెడ్జ్ ఉన్న వ్యక్తి అని, అడ్మినిస్ట్రేషన్ ఎలా చేస్తారు అనేది మనం చూడాల్సి ఉంది అనే అంశం. 4G నెట్వర్క్ని ఎంతవరకు తొందరగా తీసుకెళ్తారు, ఈ వీళ్ళ మీద జరిగే డేటా బ్రీచ్ ఏదైతే ఎంక్వైరీ జరుగుతుందో దాని ప్రభావం ఏదన్నా 4G expansion మీద ఉంటుందా? ఈ సమయంలో వినియోగదారులందరూ తిరిగి బిఎస్ఎన్ఎల్కి వచ్చే సమయంలో దీని ప్రభావం మళ్ళీ మనకు దగ్గరకు వస్తున్న వినియోగదారులకి ఇచ్చే సాంకేతికత నాణ్యత మీద ఏదన్నా ప్రభావం చూపిస్తుందా, లేదు ఎక్స్పాన్షన్ మీద ఏదన్నా ప్రభావం చూపిస్తుందా, దాన్ని కొత్త సిఎండి గారు ఎలా ఎదుర్కొంటారు అన్న అంశాలు మనం గమనించాల్సి ఉంది. సరే, ఆయన పర్సనల్ డీటెయిల్స్కి వస్తే ఆయనకి పెళ్లి కాలేదు, బ్రహ్మచారి అని విన్నా నేను. సరే, ఆయన పెళ్లి చేసుకున్నా బ్రహ్మచారి అయినా మనల్ని బిఎస్ఎన్ఎల్గా ఎట్లా నడుపుతారు అన్నదే ప్రధానం కాబట్టి ఆయన సాంకేతికతలో కాకుండా అడ్మినిస్ట్రేషన్లో కూడా మంచి ఉన్నతమైన విలువలని పాటించి బిఎస్ఎన్ఎల్ని గాడిలో పెడతారని మనం ఆశిద్దాం.